హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజైతే అందరికీ ఉపయోగపడే బ్రహ్మాండమైన పద్దెనిమిది రకాల కిచెన్ టిప్స్ని అయితే మీకోసం తీసుకొచ్చాను. మరి వీడియోని స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. అలాగే మీకు ఏ టిప్ నచ్చింది, మీకు ఏది యూజ్ అవుతుంది అనేది కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ అండి ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఒక లైక్ ఇవ్వడం వల్ల వీడియో అయితే చాలామందికి అయితే సజెస్ట్ అవుతుంది. ప్లీజ్ అండి, వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇంకా ఫస్ట్ టిప్ చూద్దాం. చూడండి, మనమైతే అరటిపళ్ళు తెచ్చుకుంటాం కదా. అరటిపళ్ళు తెచ్చుకున్న తర్వాత ఒక్కొక్కసారి అరటిపళ్ళు మెత్తగా అయిపోయినాయని పడేస్తూ ఉంటాము. కానీ వాటిని అయితే అస్సలు పడేయద్దండి. అరటిపండు వల్ల చాలా ఉపయోగం అండి. ఫస్ట్ అయితే బాగా పండిన అరటిపండునైతే తీసుకోండి. చూడండి, ఈ విధంగా అరటిపండుని ఇలా ఒక నాలుగైదు పీసెస్గా కట్ చేసుకోండి. తర్వాత దీన్ని బాగా స్మాష్ చేయండి. మెత్తగా గుజ్జులాగా కావాలన్నమాట. ఈ విధంగా మెత్తగా అయ్యేటట్టుగా స్మాష్ చేయండి. ఇప్పుడు దీంట్లో పచ్చి పాలను వేయాలి, ఒక టేబుల్ స్పూన్. పచ్చి పాలు అంటే కాంచకుండా ఉండే పాలు అన్నమాట. ఈ ఒక టేబుల్ స్పూన్ పాలను వేసిన తర్వాత అదే గిన్నెలోనే కొద్దిగా పసుపు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసేసి ఈ మూడింటిని బాగా కలిపేసేయండి. అరటిపండు గుజ్జు, తర్వాత పాలు, పసుపు, ఈ మూడింటిని బాగా కలిపేసేసి మన ఫేస్కి కనుక అప్లై చేసుకున్నామంటే ఫేస్ పైన వచ్చే పింపుల్స్ వల్ల మచ్చలు ఏర్పడుతూ ఉంటాయి. ఒక్కొక్కసారి పింపుల్స్లో నుంచి బ్లడ్ అనేది వస్తూ ఉంటుంది కదా. అలాంటప్పుడు దీన్ని కనుక అప్లై చేసినామనుకోండి మచ్చ లేకుండా పోతుంది. అలాగే దాని తాలూకు కూడా ఉండదు. అలాగే బ్లడ్ అనేది కారకుండా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, సెకండ్ టిప్. చూడండి, మనమైతే ఇప్పుడు వర్షాకాలం కాబట్టి ఎక్కువగా వాటర్లో చేతులు తడిచి ఇలా గోర్లకు సైడ్కంతా స్కిన్ లేసి బాగా నొప్పి తీస్తూ ఉంటుంది, లేదంటే మంట తీస్తూ ఉంటుంది. అలాంటప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఇంకా మీకు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఎటువంటి క్రీములు వాడకుండా మన ఇంట్లో ఉండే వాటితోటే తగ్గించుకోవచ్చు. మన ఇంట్లో వ్యాజ్లిన్ ఉంటుంది కదండి, వ్యాజ్లిన్ అయితే ఇలా గోర్లకు చుట్టూరా అప్లై చేయండి. నైట్ పడుకునేటప్పుడు ఇలా అప్లై చేసినామనుకోండి, గోర్లు గోర్ల చుట్టూ స్కిన్ అంత స్మూత్గా అవుతుంది, స్కిన్ లేయకుండా ఉంటుంది. ఒకవేళ మన దగ్గర వ్యాజ్లిన్ లేనప్పుడు మన ఇంట్లో పెరుగు పైన మీగడ ఉంటుంది కదా, అది కూడా అప్లై చేసినా కూడా దీని నుంచి అయితే బాగా రిలీఫ్ ఉంటుంది. అలాగే స్కిన్ కూడా చాలా స్మూత్గా షైనీగా అవుతుంది. తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ అండి, థర్డ్ టిప్. చూడండి, మనమైతే వాటర్ గ్లాసులు అయితే కప్పులు కానీ గ్లాసులు కానీ గరిటెలు కానీ తీసుకున్నప్పుడు కొత్త దానికైతే కొద్దిగా వేడి చేస్తామంటే స్టిక్కర్ నీట్గా వస్తుంది. లేదంటే ఒక్కసారి వాటర్లో తడిచినా కూడా చూడండి ఎంత తీసినా కూడా రాదు. పైన కొద్దిగా వచ్చేసింది, ఇంకా మిగతాదంతా అలానే ఉండిపోయింది. ఇప్పుడు దీన్ని మనం ఎంత గీకినా దేనితోటి తీసినా రాదనమాట. అలాంటప్పుడు ఈ విధంగా కొద్దిగా నెయిల్ రిమూవర్ దానిపైన వేసేసేయండి ఆ స్టిక్కర్ పైన. ఇంకా ఈజీగా అయితే దాన్ని అయితే తీసేయచ్చు. చూడండి ఎంత ఈజీగా తీసేయచ్చో. ఇలా అన్నామనుకోండి వచ్చేస్తుంది అనమాట. చాలా ఈజీగా ఆ గ్లాస్ పైన ఉండే నెయిల్ రిమూవర్ని అయితే గ్లాస్ పైన ఉండే స్టిక్కర్ని అయితే నెయిల్ రిమూవర్తో రిమూవ్ చేసేయచ్చు. ఎక్కువ కష్టపడాల్సిన అవసరం లేకుండా ఉంటుందన్నమాట. అలాగే మనం అది ఒకసారి క్లీన్ చేసిన తర్వాత దానిపైన చెయ్యి పెట్టినా కూడా బంక బంకగా అతుక్కోకుండా చాలా నీట్గా ఉంటుంది. తప్పకుండా స్టిక్కర్లు పాత గిన్నెలకి పోకుండా అలానే ఉన్నప్పుడు ఈ టిప్ని అయితే ఫాలో కండి. అలాగే టిప్ నచ్చినట్టయితే వీడియోను లైక్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మన ఇంట్లో దోమలు ఎక్కువగా ఉంటున్నప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఒక గ్లాస్లో వాటర్ అయితే తీసుకోండి. ఆ వాటర్లో ఒక నాలుగైదు కర్పూరం బిళ్ళలు అయితే వేయండి. కర్పూర బిళ్ళలు వేసిన తర్వాత ఈ వాటర్ని మన ఇంట్లో దోమలు ఎక్కువగా ఏ ప్లేస్లో అయితే ఉంటాయో ఆ ప్లేస్లో కనుక పెట్టేసినామనుకోండి, ఇవి దీంట్లో నుంచి వచ్చే స్మెల్ ఘాటుకు దోమలు అనేది అక్కడి నుంచి పారిపోతాయి. అసలు దోమలు అనేది ఇంట్లోనే ఉండవన్నమాట. ఈ టిప్ని అయితే ఫాలో కండి. సోఫా సెట్ల కింద కానీ మంచాల కింద కానీ లేదంటే ఎక్కడైనా నల్ల వస్తువులు ఉంటాయి కదండి, వాటి దగ్గర ఎక్కువ దోమలు ఉంటాయి. ఆ ప్లేస్లో పెట్టినా కూడా దోమలు అనేది ఉండకుండా పోతాయి. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే వాచ్ పెట్టుకుంటూ ఉంటాం కదా, వాచ్ పెట్టుకునేటప్పుడు ఒక్కొక్కసారి ఇలా మనము పెట్టుకుంటుంటే జారిపోతుందన్నమాట. మనం హడావిల్లో ఉన్నప్పుడు మరీ ఎక్కువ పెట్టుకోవడానికి ఇబ్బందిగా అనిపిస్తుంది. అలాంటప్పుడు ఈ టిప్ని అయితే ఫాలో కండి. ఏం లేదండి, మన ఇంట్లో టిక్ టిక్ పిన్స్ ఉంటాయి కదా, దాన్ని అయితే ఈ విధంగా పెట్టండి. ఇలా పెట్టడం వల్ల అది కొద్దిగా దానికి పడిపోకుండా కొద్దిగా ఉంటుందన్నమాట, స్టిఫ్గా ఉండేటట్టుగా ఉంటుంది. మనం ఇలా పెట్టేసుకున్న తర్వాత ఇంకా ఆ పిన్నును తీసేసినామంటే సరిపోతుంది. మనకి పెట్టుకునేటప్పుడు జారిపోకుండా ఉంటుందన్నమాట. తప్పకుండా ఈ టిప్ని అయితే ఫాలో కండి. అలాగే టిప్ నచ్చిందా, నచ్చితే వీడియోను లైక్ చేయండి. అలాగే ఈరోజు టిప్లో ఏది నచ్చింది అనేది కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, సిక్స్త్ టిప్. చూడండి మనమైతే వెల్లుల్లిపాయల్ని అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ లేదంటే ఏదైనా మన చేతులకి అలా రుద్దుకోవడానికి నొప్పులు ఉన్నప్పుడు ఇవి రుద్దుతూ ఉంటాం కదా, అలాంటప్పుడు ఇది మనము ఈ ప్లేట్ పైన కొబ్బరి తురిమే ప్లేట్ పైన ఇలా గీకామనుకోండి, ఒక్కొక్కసారి చేతులు కూడా పొరపాటున కోసుకొని పోతాయి. ఇలాంటి ఒక్కొక్కటి దంచాలన్నా కూడా చాలా పని. అలాగే చూడండి ఇలా గీకడం వల్ల కింద కూడా పడుతుంది. అలా కాకుండా మన ఇంట్లో ఏదైనా కవర్ కానీ అలా ఏదైనా ఇలాంటిది ప్లాస్టిక్ది ఉంటే తీసుకోండి. దాన్ని ఈ విధంగా మనకి ప్లేట్కి అయితే ఇలా పరచండి. దానిపైన ఇప్పుడు కనుక మనము అల్లం కానీ వెల్లుల్లి కానీ ఏదైనా సరే గీకినామనుకోండి, దానిపైన ఉండిపోతుంది, మనకు తీసుకోవడానికి ఈజీగా ఉంటుంది. అలాగే కింద ఉండే ప్లేట్ కూడా మళ్ళీ కడగాల్సిన అవసరం ఉండదన్నమాట. చూడండి నీట్గా వచ్చేస్తుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ రోట్లో దంచకుండా ఈ విధంగా మనమైతే తయారు చేసుకోవచ్చు. వెల్లుల్లిని కానీ అల్లంని కానీ ఈ విధంగా గీరుకోవచ్చు అనమాట. చూడండి ఎంత మెత్తగా స్మూత్గా వస్తుంది వచ్చిందో. మనము ఇంకా ప్లేట్ కడగాల్సిన అవసరం లేదు, కవర్ పైన తీసుకోవడానికి కూడా ఈజీగా ఉంటుంది. ఎప్పుడైనా మనకు రసం పిండుకోవాలి వెల్లుల్లి రసం అన్న కూడా ఈ టిప్ని అయితే ఫాలో కండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, సెవెంత్ టిప్.
చూడండి, మనమైతే అప్పడాలు వడియాలు వేయించుతాం కదా. అప్పడాలు వడి వడియాలు వేయించినప్పుడు పర్లేదు, కానీ అప్పడాలు వేయించినప్పుడు ఆయిల్ అంతా ఈ అప్పడం పైన ఉండిపోతుంది కదా. అలాంటప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఏం లేదండి, అప్పడాలు వేయించిన తర్వాత ఆయిల్ ఉండకుండా పోవాలి అని అంటే ఒక గిన్నె అయితే తీసుకోండి. దాంట్లో ఈ విధంగా అప్పడాలను ఇలా పొడుగ్గా నిలబెట్టేసేయండి. ఇలా పెట్టడం వల్ల అప్పడాలు ఉండే ఆయిల్ అంతా కిందికి వచ్చేస్తుంది అనమాట. అప్పడాలకు అస్సలు ఆయిల్ లేకుండా పోతుంది. ఈ టిప్ని అయితే ఫాలో అయిపోండి, మనకి అప్పడాలను ఆయిల్ లేకుండా తినేసేయచ్చు. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే షాంపూ వాడుతూ ఉంటాం కదా. మనం షాంపూ వాడేటప్పుడు మనము షాంపూ ప్యాకెట్లు వాడితే, షాంపూ డబ్బాలు వాడితే పర్లేదు, కానీ ప్యాకెట్స్ వాడేటప్పుడు మనం సగం వాడిన తర్వాత మిగిలిపోయింది అనుకోండి, అది అలానే ఒలికిపోతుంది. లేదంటే అక్కడే పెట్టేసినాం అనుకోండి, కింద పడడము, దాంట్లో ఉండే షాంపూ అంతా కారిపోవడము జరుగుతుంది. షాంపూ కొద్దిగా కూడా వేస్ట్ కాకుండా ఉండాలి, మళ్ళీ వాడుకోవడానికి వీలుగా ఉండాలి అని అంటే షాంపూ మనం ఎంతైతే వాడతామో ఇంకా మిగిలిన షాంపూను అలానే పెట్టేయకుండా ఈ విధంగా ఒక క్లిప్పును పెట్టేసి మనం బాత్రూంలో ఎక్కడైనా పెట్టేసుకున్నాం అనుకోండి, షాంపూ అనేది కొద్దిగా కూడా ఒలికిపోకుండా ఉంటుంది, అలాగే ఉండిపోతుంది. మనం మళ్ళీ కావాలన్నప్పుడు వాడుకోవచ్చు అనమాట. మగవాళ్ళకైతే జుట్టు తక్కువగా ఉంటుంది కాబట్టి ఒక షాంపూ అయిపోదు కాబట్టి ఈ టిప్ని అయితే ఫాలో కండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, నైన్త్ టిప్. చూడండి, మనమైతే ఇలాంటి పిన్స్ అయితే తెచ్చుకుంటాం కదా, టిక్ టిక్ పిన్స్. ఇవి మనము కొన్ని రోజుల తర్వాత ఇంకా కలర్ పోయి పెయింట్ అయిపోయి ఇలా తుప్పు పట్టినట్టుగా అయిపోతాయి. అలాంటప్పుడు మనం వాటిని పడేస్తూ ఉంటాము. కానీ పడేయకుండా వీటిని మళ్ళీ రీయూజ్ చేసుకోవచ్చు అనమాట. ఎలా అంటే ఎంత పైన పెయింట్ పోయినా పర్లేదు తీసేసుకోండి. దానికి మన ఇంట్లో నెయిల్ పాలిష్ ఉంటుంది కదా, మనకి ఏ కలర్ కావలిస్తే ఆ కలర్ అయితే వేసేసుకోండి. మనకి కొత్త వాటిలో అయిపోతాయి. అలాగే మన శారీస్ కానీ డ్రెస్సెస్ కానీ మ్యాచింగ్గా ఉంటాయి. మనకు మ్యాచింగ్ పిన్స్ కావాలన్నప్పుడు ఇలా మన ఇంట్లో ఏ కలర్ అయితే మనం శారీ కట్టుకుంటున్నామో, డ్రెస్ వేసుకుంటున్నామో ఆ కలర్ నెయిల్ పాలిష్ ఉందనుకోండి, ఈ విధంగా మనం వేసి పెట్టేసుకున్నామంటే ఇంకా మనకి మనం ఇవి పడేయకుండా వాడుకోవచ్చు. అలాగే మన మనీ వేస్ట్ కాదు, మన మనకి ఇంట్లో ఉండే వాటితోటి మళ్ళీ కొత్తగా తయారు చేసుకోవచ్చు అనమాట. ఎంత పాతగా అయిన వాటిని కూడా ఈ విధంగా నెయిల్ పాలిష్ వేసామనుకోండి, మళ్ళీ కొత్త వాటిలో అయిపోతాయి. చూడండి, ఇప్పుడైతే నేనైతే రెడ్ కలర్ వేస్తున్నాను. మీకు ఇంకా ఏ కలర్స్ కావాలంటే ఆ కలర్స్ అయితే వేసేసుకోండి. వేసేసుకొని మనము ఇంకా బయటికి వెళ్ళేటప్పుడు మ్యాచింగ్లకు దానికైతే వాడుకోవచ్చు. మనకి పాతవి కాకుండా ఉంటాయి, మళ్ళీ కొత్తగా కనిపిస్తాయి. చాలా బాగున్నాయి కదండి ఈ టిప్ అయితే. ఇది వేసిన తర్వాత ఒక్క ఐదు నిమిషాలు అలానే వదిలేసేయండి. ఐదు నిమిషాల తర్వాత ఆరిపోతుందన్నమాట. చూడండి, మళ్ళీ ఇంకా కొద్దిగా తడే ఉంది, మీకు చూపిస్తున్నాను ఎంత నీట్గా అయిపోయాయో. మనం పెట్టుకున్నా కూడా కొత్త వాటిలా ఉంటాయి, కలర్ కూడా మ్యాచింగ్ అవుతాయి. తప్పకుండా ఈ టిప్ని అయితే ఫాలో చేసేసేయండి. ఇంకా టిప్స్ నచ్చినట్టయితే వీడియోను లైక్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనం ఇంట్లో ఇలాంటి ఇనుప చాకులు ఉంటాయి కదా, మనము వాడకుండా పక్కన పెట్టేసినా లేదంటే తడిలో తడి తగిలినా ఈ విధంగా తుప్పు పట్టేస్తూ ఉంటాయి. అలా తుప్పు పట్టకుండా ఉండాలి, మనకు చాకులు అనేది వేస్ట్ కాకుండా ఉండాలి. మనకి చాకులు ఇలా తుప్పు పట్టడం వల్ల మనం ఏది కట్ చేసినా ఆ తుప్పు అనేది మనం కట్ చేసిన దానిపైన పడుతుంది. అలా కాకుండా ఉండాలి అని అంటే ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఏం లేదండి, ఒక టిష్యూ పేపర్ అయితే తీసుకోండి, దానిపైన ఆయిల్ అయితే వేయండి. ఆయిల్ వేసేసి ఆయిల్తో ఇలా రుద్దేసేయండి చాకును. ఇలా రుద్దామనుకోండి ఆ చాకుకు ఉండే తుప్పు మొత్తం వచ్చేస్తుంది అనమాట. చూడండి ఎంత నీట్గా అయిపోతుందో. ఇలా మనము ఆయిల్ మనం తూడ్చిన తర్వాత కూడా దీనికి కొద్దిగా ఆయిల్ అప్లై చేసి చాకుకు మనం పక్కన పెట్టేసినామనుకోండి తుప్పు పట్టకుండా ఉంటుంది. మళ్ళీ మనం వాడుకునేటప్పుడు ఒకసారి కడిగేసి వాడుకోవచ్చు అనమాట. అందుకోసం అనేసి మనం ప్రతిసారి ఎంత కడిగినా పోదు కాబట్టి ఇలా ఆయిల్ కనుక అప్లై చేసి పెట్టేసినామనుకోండి దానికి ఉండే తుప్పు మొత్తం వచ్చేస్తుంది అనమాట. మనం ఒక్కసారి కడిగేసుకొని ఇంకా వాడుకున్నామంటే సరిపోతుంది. చాలా బాగుంది కదండి. ఇలాంటి ఇనుప చాకులు వాడేటప్పుడు ఈ టిప్ని అయితే ఫాలో కండి. అలాగే టిప్స్ నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మనమైతే పంచదార తెచ్చుకుంటాం కదా, పంచదార తెచ్చుకున్నప్పుడు ఇలా డబ్బాకు ఫుల్గా ఉన్నప్పుడు మనము మూత కొద్దిగా లూజ్గా పెట్టేసినా కూడా చీమలు అనేది విపరీతంగా పట్టేస్తాయి. ఆ చీమలను పోగొట్టాలంటే ఇంకా ఎక్కువ కష్టపడాల్సి ఉంటుంది. అలా కాకుండా ఈ విధంగా ఒక నాలుగైదు లవంగాలను అయితే ఆ చక్కెర డబ్బాలో వేసేసేయండి. ఇంకా టెన్షన్ లేకుండా ఉండొచ్చు. పొరపాటున మూత లూజ్గా పెట్టేసినా కూడా చీమలు అనేది పట్టకుండా ఉంటాయి. నల్ల చీమలైనా ఎర్ర చీమలైనా ఏవి పట్టవు. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే పువ్వులు తెచ్చుకుంటాం కదా, ప్రతిరోజు మనము పువ్వులు తెచ్చుకోవాలంటే చాలా ఇబ్బంది అని ఎక్కువ ఎక్కువ మంది బయటికి వెళ్ళినప్పుడే పువ్వులు ఎక్కువగా తెచ్చుకుంటారు. పూజకనో లేదంటే ఫంక్షన్లకు వెళ్ళినప్పుడు పెట్టుకోవడానికి కావాలనో అలా మనం పువ్వులు ఎక్కువగా తెచ్చుకున్నప్పుడు అవి పాడవకుండా ఎన్ని రోజులున్నా ఫ్రెష్గా ఉండాలి అని అంటే ఈ టిప్ని అయితే ట్రై చేయండి. అలాగే ధర తక్కువగా ఉన్నప్పుడు కూడా ఎక్కువగా తెచ్చుకుంటాము, అలాంటప్పుడు కూడా ఈ టిప్ని అయితే ట్రై చేయండి. మనం పువ్వులు పెట్టే డబ్బా ఏదైతే ఉందో ప్లాస్టిక్ది కానీ స్టీల్ది కానీ దాంట్లో ఫస్ట్ కింద బియ్యం అయితే వేసేసేయండి. తర్వాత పువ్వులను అయితే పెట్టేసేయండి. ఏ పువ్వులైనా సరే, కనకాంబరాలైనా మల్లె పూలైనా లేదంటే ఇలా గులాబీలైనా ఏవైనా సరే పెట్టేసిన తర్వాత ఒక టిష్యూ పేపర్ అయితే తీసేసుకోండి. లేదంటే న్యూస్ పేపర్ అయినా పర్లేదు, న్యూస్ పేపర్ కంటే టిష్యూ పేపర్ అయితే ఇంకా బాగుంటుంది. టిష్యూ పేపర్ని అయితే తీసేసుకొని ఈ విధంగా కట్ చేసేసేయండి. చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి ఆ పూలుల్లో వేయడం వల్ల పూల్లో నుంచి వచ్చే తడి మొత్తం ఈ పేపర్ అయితే పీల్చేస్తుంది అనమాట. తడి పీల్చేస్తుంది కాబట్టి మనకి పువ్వులు పాడవకుండా ఉంటాయి. ఈ విధంగా ఈ విధంగా కట్ చేసేసి అక్కడక్కడ వేసేసేయండి. తర్వాత పైన కూడా ఒక టిష్యూ పేపర్ పెట్టేసి ఇంకా మూత పెట్టేసేయండి. అంతేనండి. ఇంకా మనము టెన్ డేస్ ఫిఫ్టీన్ డేస్ ఉన్నా కూడా పువ్వులు రోజు కొనాల్సిన అవసరం ఉండదు. అలాగే పువ్వులు వాడిపోకుండా ఉంటాయి, మెత్తబడకుండా ఉంటాయి, కుళ్ళిపోకుండా ఉంటాయి. చాలా బాగుంటాయండి. తప్పకుండా ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఇంకా పువ్వులు రోజు కొనాల్సిన టెన్షనే ఉండదు. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే ఇలాంటి చిన్న చిన్న డబ్బాలు ఉన్నప్పుడు ఇంకా అవి ఎందుకు పనికిరావని పడేస్తూ ఉంటాం కదా, వాటి వల్ల కూడా చాలా ఉపయోగం అండి. ఆ చిన్న డబ్బాలో కొద్దిగా కాటన్ అయితే పెట్టేసేయండి. ఈ విధంగా కాటన్ పెట్టేసినామనుకోండి, మనము దాంట్లో కొద్దిగా నెయిల్ రిమూవర్ అయితే వేసేసేయండి. మనము ప్రతిసారి నెయిల్ పాలిష్ పెట్టుకున్నప్పుడు ఇంకొకటి పెట్టుకోవాలి, బయటికి వెళ్ళాలన్నప్పుడు దాన్ని రిమూవ్ చేస్తూ ఉంటాం కదా, అలా ప్రతిసారి నెయిల్ రిమూవర్ వాడకుండా ఇలా ఒక్కసారి కనుక దీంట్లో వేసేసినామనుకోండి, ఈ కాటన్లో ఇలా అద్దినా లేదంటే కాటన్ని కొద్దిగా ఇలా తుడిచినా కూడా నీట్గా పోతుందన్నమాట. మనము ప్రతిసారి నెయిల్ రిమూవర్ కాటన్ పైన వేసుకొని వేస్ట్ చేయాల్సిన అవసరం లేకుండా ఉంటుంది. ఇలా దీనిలో ఉండిపోతుంది కాబట్టి మనం చాలాసార్లు యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఒకసారి వాడి పడేసేదానికంటే ఈ విధంగా దీంట్లో పెట్టేసుకున్నాం అనుకోండి, మళ్ళీ నెక్స్ట్ టైం వాడుకోవడానికి కూడా ఉపయోగంగా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, ఫోర్టీన్త్ టిప్. చూడండి, మనమైతే దువ్వెనలు కొత్తవి తెచ్చుకున్నప్పుడు ఆ దువ్వెనలు కొద్దిగా షార్ప్గా అయిపోయి మనము దువ్వుకున్నాం అనుకోండి, స్కిన్ లేస్తూ ఉంటుంది. అలాగే కొద్దిగా గీక్కపోయినట్టుగా కోసుకుపోయినట్టుగా అనిపిస్తూ ఉంటుంది. అలాంటప్పుడు మనం అలాంటి వాడినామనుకోండి పుండయ్యే ఛాన్స్ ఉంటుంది. అలా కాకుండా ఈ విధంగా స్టవ్ పైన పెన్నం పెట్టేసేయండి. పెన్నం పెట్టి పెన్నం వేడెక్కిన తర్వాత ఈ దువ్వెనను ఈ విధంగా కొద్దిగా వేడెక్కిన తర్వాత ఈ విధంగా ఇలా అన్నామనుకోండి, ఆ దువ్వెనకు ఉండే షార్ప్నెస్ మొత్తం పోయి మొద్దుగా అయిపోతుంది అనమాట. మనము ఈ విధంగా మనము కొద్దిసేపు రుద్దేసినామనుకోండి మొద్దుగా అయిపోతుంది కాబట్టి మనకు తల పెట్టినప్పుడు తలలో దువ్వుకున్నప్పుడు గీక్కపోతుందనే టెన్షన్ లేకుండా ఉంటుంది. అలాగే మనకి కోసుకుపోవడం అలాంటివి జరగకుండా ఉంటాయి. తప్పకుండా ఈ టిప్ని అయితే ఫాలో కండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే కొత్తిమీర తెచ్చుకుంటాం కదా, కొత్తిమీర తెచ్చుకున్నప్పుడు కొత్తిమీర ఎక్కువగా ఉన్నా కొద్దిగా ఉన్నా ఒక్కొక్కసారి పాడైపోతూ ఉంటుందన్నమాట. మనం ఎక్కువ తెచ్చుకున్నప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి, చాలా బాగా ఉపయోగపడుతుంది. మనకి వన్ వీక్ టెన్ డేస్ వరకు కూడా ఫ్రెష్గా ఉంటుందన్నమాట. ఫస్ట్ అయితే కొత్తిమీరని కాడలు అయితే కట్ చేసేసేయండి. కాడల్ని కంపల్సరీగా కట్ చేయాలి, ఎందుకంటే దానిలో కుళ్ళిపోయినవి అవి ఉంటాయి కదా, అవి ఉన్నాయనుకోండి బాగా ఉండే కొత్తిమీర కూడా కుళ్ళిపోతుంది అనమాట. ఇలా కట్ చేసిన తర్వాత చూడండి, ఇప్పుడైతే దీంట్లో ఏదైనా కుళ్ళిపోయినది ఉంటే తీసేసేయండి. తర్వాత ఈ విధంగా ఒక వాటర్ బాటిల్ కానీ కూలింగ్ బాటిల్ కానీ ఏదైనా సరే ఒకటైతే తీసుకోండి. ఒక బా ఒక బాటిల్ తీసుకున్న తర్వాత ఇప్పుడైతే దీన్ని వీడియోలో చూపిస్తున్నట్లుగా ఈ విధంగా కొద్దిగా కట్ చేసేసేయండి. తర్వాత దీంట్లో ఇలా కట్ చేసుకున్న దాంట్లో ఎక్స్ట్రా ఇలా పీసెస్ ఉంటే నీట్గా కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకున్న దాంట్లో తడి ఏమైనా ఉంటే తూడ్చేసేయండి. తూడ్చేసి తర్వాత ఈ కొత్తిమీరనైతే దీంట్లో పెట్టేసేయండి. కొత్తిమీర ప్లేస్లో పుదీనా అయినా పెట్టుకోవచ్చు, ఇంకా ఏదైనా పెట్టుకోవచ్చు. ఇలా పెట్టేసేయండి. పెట్టేసిన తర్వాత ఈ విధంగా మళ్ళీ పైన మనం కట్ చేసిన క్యాప్ను కూడా పెట్టేసేయండి. ఈ విధంగా పెట్టేసేసి మూత పెట్టేసేయండి. ఈ విధంగా పెట్టేసుకున్నాం అనుకోండి, మనకి ఇంకా కొత్తిమీర ఫ్రిడ్జ్లో ఎక్కడ పెట్టుకున్నా ఎన్ని రోజులున్నా పాడవకుండా ఉంటుంది. అలాగే మనకు పెట్టడానికి తీయడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది. చూడండి, మనకు కావాల్సినప్పుడు తీసేసుకొని మళ్ళీ అయితే ఈ విధంగా మూత పెట్టేసుకోవచ్చు అనమాట. చూడండి, మనం కవర్లో పెట్టుకున్న కవరు మళ్ళీ ఓపెన్ చేసి కట్ చేసేదానికంటే ఈ విధంగా చాలా ఈజీగా ఉంటుంది. అలాగే ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనం పల్లీలు అయితే తెచ్చుకుంటాం కదా, పల్లీలు తెచ్చుకున్నప్పుడు పల్లీలు మనము ఓపెన్ చేసిన తర్వాత మనం బాక్స్లో పోయకపోకుండా అట్లానే పెట్టేసినాం అనుకోండి, తొందరగా పాడైపోతూ ఉంటాయి. అలా మనకి పల్లీలు పాడవకుండా ఉండాలి, పురుగు పట్టకుండా ఉండాలి, ఎన్ని రోజులున్నా ఫ్రెష్గా ఉండాలి అని అంటే ఈ టిప్ని అయితే ఫాలో కండి. ఒక వెల్లుల్లిపాయనైతే తీసుకోండి. దాంట్లో ఇలా పాయలన్నీ ఈ విధంగా తీసేసేయండి. తీసేసి మధ్యలో ఉంటుంది కదండి, అదొక్కటి పెట్టేసుకోండి. దానికి ఒక పాయ కానీ రెండు పాయలు కానీ ఉండేటట్టుగా పెట్టేసేయండి. తర్వాత దీన్ని మనం ఇలా మనం ఓపెన్ చేసిన పల్లీల దాంట్లో అయితే వేసేసేయండి. ఈ స్మెల్కు ఈ ఘాటుకు చీమలు కానీ పురుగులు కానీ పట్టకుండా ఉంటాయి. అలాగే తెల్ల పురుగు కూడా పట్టకుండా ఉంటుందన్నమాట. తర్వాత ఇవి ఇలా పెట్టేసిన తర్వాత ఇవి మనము ఇలా చుట్టేసి టిక్ టిక్ పిన్ కానీ ఏదైనా బట్టలకు పెట్టే క్లిప్ కానీ పెట్టేసినాం అనుకోండి, ఒలికిపోకుండా ఉంటాయి, అలాగే పాడవకుండా ఉంటాయి అన్నమాట. తప్పకుండా ఈ టిప్ని అయితే ట్రై చేయండి, చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే గ్యాస్ స్టవ్ బర్నర్లు అయితే ప్రతిరోజు క్లీన్ చేయం కదా. స్టవ్ని అయితే క్లీన్ చేస్తాం కానీ బర్నర్స్ క్లీన్ చేయము. బర్నర్స్ కొన్ని రోజులకి మనం అలానే పెట్టేసినాం అనుకోండి, హోల్స్ అన్నీ బ్లాక్ అయిపోయి మంట అనేది సరిగ్గా రాదు. అలాంటప్పుడు ఇలా అయితే చెయ్యండి. ఒక గిన్నె అయితే తీసుకోండి, దాంట్లో ఈ బర్నర్స్ని అయితే వేయండి. వేసేసి తర్వాత దానిపైన ఇలా హార్పిక్ వేయండి. హార్పిక్ వేసేసి కొద్దిసేపు అలానే పెట్టేసి తర్వాత దాంట్లో కొద్దిగా వంట సోడా, ఏదైనా లిక్విడ్, విమ్ లిక్విడ్ కానీ లేదంటే ఇంకా మీ ఇంట్లో ఏదైనా సోప్స్ ఉన్నా లేదంటే వేరే లిక్విడ్స్ ఏదైనా ఉన్నా కొద్దిగా వేసేసేయండి. ఇలా వేసేసి ఒక హాఫ్ అన్ అవర్ అలానే పెట్టేసేయండి. కుదిరితే వన్ అవర్ కూడా పెట్టేసేయండి. హాఫ్ అన్ అవర్ తర్వాత దీన్ని ఇంకా మనము బ్రష్ తీసుకోవాలి, ఒకటి పాతది ఏదైనా బ్రష్తో కనుక రుద్దేసినామనుకోండి, హోల్స్ తర్వాత దానికి ఉండే ఏదైనా మసి మురికి అలా నీట్గా వచ్చేస్తుంది అనమాట. చూడండి ఎంత మురికి మురికిగా వచ్చేస్తుందో రుద్దుతూ ఉంటే. వీడియోలో చూస్తున్నారు కదా ఎంత మురికి ఉందో చూడండి. ఈ విధంగా మనము రెగ్యులర్గా కాకపోయినా మంత్లీకి ఒక్కసారైనా ఈ విధంగా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, నీట్గా ఉంటుందన్నమాట. చూడండి ఎంత మురికి అనేది వచ్చేస్తుందో. ఈ విధంగా రెండు బర్నర్స్ని అయితే క్లీన్ చేసుకోవాలి. ఇలా క్లీన్ చేసుకొని పెట్టేసుకున్నాం అనుకోండి, మన ఇంట్లో ఉన్న వాటిని వేస్ట్ కాకుండా ఎక్కువ రోజులు పాడవకుండా ఎక్కువ రోజులు అయితే మనం వాడుకోవచ్చు అనమాట. ప్రతిసారి ప్రతిదాన్ని పాడు చేసుకొని కొనాలంటే చాలా డబ్బులు వేస్ట్ అయిపోతూ ఉంటాయి. కాబట్టి మనం ఇంట్లో ఉండే వాటిని వేస్ట్ కాకుండా పాడవకుండా ఇలా కనుక క్లీన్ చేసుకున్నాం అనుకోండి, ఒక హాఫ్ అన్ అవర్ కేటాయించినామనుకోండి, అంటే హాఫ్ అన్ అవర్ రుద్దడానికని కాదండి, నానబెట్టేసి కడగడానికి. మామూలుగా దీనికోసం అయితే ఒక్క ఫైవ్ మినిట్స్ కేటాయిస్తే సరిపోతుంది. ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టేసి తర్వాత రుద్దేసినామనుకోండి నీట్గా అయిపోతాయి అన్నమాట. చూడండి ఎంత నీట్గా అయిపోయాయో.
ఇలా హోల్స్ అన్నీ ఓపెన్ అయిపోయాయి, ఎక్కడ మురికి కానీ జిడ్డు కానీ లేకుండా పోయిందనమాట. తర్వాత దీన్ని బాగా తూడ్చేసి పెట్టేసినామనుకోండి స్టవ్కి, స్టవ్ అనేది రిపేర్ రాకుండా ఉంటుంది. చూడండి ఎంత మురికి వచ్చేసిందో వాటర్లోకి. అందుకోసం అనేసి ఇలా హార్పిక్ని అయితే వేసేసుకొని క్లీన్ చేసుకోండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, లాస్ట్ టిప్ అండి, అందరికీ ఉపయోగపడే టిప్పు చాలామందికి. ఇప్పుడైతే ఒక నాలుగైదు బెండకాయలను అయితే తీసేసుకోండి. ఆ బెండకాయలని ఇలా ఫోర్ పార్ట్స్గా కట్ చేయండి. చూడండి వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా పొడుగ్గా కట్ చేసేసేయండి. కట్ చేసిన తర్వాత ఇప్పుడైతే దీన్ని అయితే ఈ విధంగా అన్నిటినీ కట్ చేసుకోండి. ఇలా కట్ చేసేటప్పుడు ఏదైనా పురుగులు ఉండొచ్చు, కొద్దిగా చూసి అయితే కట్ చేయండి. చూడండి దీంట్లో అయితే పురుగులు అయితే ఉన్నాయి, దీని అయితే తీసేస్తున్నాను. ఈ విధంగా మనం జాగ్రత్తగా చూసుకొని అయితే కట్ చేసుకోవాలన్నమాట. ఇది ఎందుకు ఉపయోగపడుతుందంటే ఈ ఇప్పుడైతే ప్రతి ఒక్కరిలో బీపీ షుగర్లు అయితే ఎక్కువగా ఉన్నాయి కదా, అందుకోసం అనేసి మనము బీపీ కంట్రోల్లో ఉండాలి అని అంటే రాత్రి నానబెట్టేసుకొని ఉదయాన్నే వీటిని కనుక తాగామనుకోండి బీపీ షుగర్ లెవెల్స్ కంట్రోల్లో ఉంటాయి. అలాగే మోకాళ్ళ గుజ్జు తక్కువగా ఉన్నప్పుడు కూడా ఇలా ఈ వాటర్ని తాగారంటే మోకాళ్ళ గుజ్జు కూడా వస్తుందంట. చాలామంది అయితే నాకు చెప్పారనమాట, మీకు కూడా ఉపయోగపడుతుందని షేర్ చేస్తున్నాను. చూడండి ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇలా ఒక గ్లాస్లో నానబెట్టేసి నైట్ అంతా ఓవర్ నైట్ అంతా అలానే పెట్టేసేయాలి. పెట్టేసి మనము మార్నింగ్ లేచిన తర్వాత ఈ వాటర్ని ఈ బెండకాయలు అయితే తీసేసేయాలి. ఈ ముక్కల్ని తీసేసి ఈ వాటర్ని కనుక తాగామనుకోండి చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉంటాయి. తప్పకుండా ఇలా అయితే మీరు కూడా చేయండి. షుగర్ కానీ బీపీ కంట్రోల్లో ఉంటుంది. అలాగే మోకాళ్ళ గుజ్జు తక్కువగా ఉండి మోకాళ్ళు ఒక్కొక్కసారి మనం లేవంగానే శబ్దం అయితే వస్తూ ఉంటాయి కదా, అలాంటి వాళ్ళకైతే చాలా బాగా ఉపయోగపడుతుంది. తప్పకుండా ఈ టిప్ని అయితే ట్రై చేయండి. అలాగే ఇంకా ఈరోజు టిప్స్లో మీకు ఏ టిప్ నచ్చింది, ఏది యూజ్ అవుతుంది అనేది కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఈ వీడియో చూసినందుకు thank you అండి. Thank you for watching. మరి ఒక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు అందరికీ బాయ్ అండి. Thank you for watching.